సో ఈ రోజు సూర్య గారు ఇంతకుముందు హాస్పిటల్ పెట్టారు థర్టీ ఇయర్స్ అయింది థర్టీ ఇయర్స్ అయింది హాస్పిటల్ పెట్టి సో దాంట్లో నుంచి యాభై మంది డాక్టర్లు పట్టనుకున్నారు సో అది ఎలా అనిపిస్తుంది కదా ఇది నిజంగా కూడా ఒక పెద్ద పండగ వంటిది నిజమైన పండగ ఇది ఎందుకంటే మనకి తమిళంలో ఉన్నటువంటి స్టార్ హీరో సూర్య గారు ఈయనకి ఒక కోరిక ఉండేది ఏంటంటే డాక్టర్ అవ్వాలని చాలా ట్రై చేశారు కానీ ఆయన డాక్టర్ కాలేకపోయారు కానీ యాక్టర్ అయితే అయ్యారు వాళ్ళ పెద్దవాళ్ళ యొక్క సహకారం తీసుకొని స్టార్టింగ్లో కొన్ని సమస్యలు ఎదుర్కొన్నప్పటికి కూడా ఎంతో పట్టుదలతో ప్రయత్నం చేసి ఒక గొప్ప స్టార్ హీరో అయ్యారు సూర్య గారు అదేనండి గజని సూర్య ఈయన ఏం చేశారంటే తనను తను అవ్వలేనటువంటి దానికి బాధపడి చాలామందికి ఉంటుంది కోరిక డాక్టర్ అవ్వాలని కానీ వాళ్ళు అనేక కారణాల వాళ్ళు అవ్వలేకపోతారు వాటిలో ప్రధానమైన కారణం ఆర్థిక కారణం కాబట్టి కొంతమంది సెలెక్టెడ్ పీపుల్ నిజమైనటువంటి పేదవాళ్ళని చూసి అందులో టాలెంట్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి వాళ్ళకి ఈ ఫీజులు కడుతూ మొదట చాలా రహస్యంగా చేశాడు తర్వాత అది కూడా విషయం కూడా అంతా బయటకు వచ్చింది ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఈ విధంగా కూడా అతను టాలెంట్ ఉన్నటువంటి పేదవాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తూ తాను ఒక స్టార్ హీరో కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంటాడు తను తీసుకున్నటువంటి రెమ్యునరేషన్ ఓన్లీ తన జీవితం ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఉపయోగించకుండా ఈ యొక్క డాక్టర్ కోర్స్ చదివేటువంటి పేదవాళ్ళందరికీ కూడా వాళ్ళ ఫీజులు కొడుతూ వాళ్ళకి పుస్తకాలు కొడుతూ వాళ్ళకి అవసరమైనటువంటి అవసరాలు కూడా తీర్చు కూడా ఆయన వాళ్ళని ఎంకరేజ్ చేశాడు ఈ రోజున యాభై ఒక్క మంది ఈ స్టార్ హీరో సూర్య వల్ల కూడా డాక్టర్స్ అయ్యారు వాళ్ళందరూ కూడా డాక్టర్ కట్టు తీసుకొని వస్తున్నప్పుడు ఆయన ఎంతో మురిసిపోయాడు తన జీవితంలో తాను డాక్టర్ అవ్వాలనుకొని అవ్వలేదు కాబట్టి తన వల్ల బాధపడిన వాళ్ళని ఇంకా ఆర్థిక ఇబ్బందులతో బాధపడిన వాళ్ళందరికీ కూడా ఆయన ఈ విధంగా కూడా డాక్టర్లు చేశాడు ఇది నిజంగా కూడా చాలా గొప్ప విషయం అలాగే అక్కడ చాలామంది హీరోలు ఉన్నారు రాఘవేంద్ర అటువంటి ఆయన వీళ్ళందరూ కూడా పేదవాళ్ళకి సహాయం చేస్తారు కానీ మన తెలుగు హీరోలు కూడా మరి ఇట్లా ఉన్నారో లేదో తెలియదు మన తెలుగు హీరోలు కూడా ఓకే కాకపోతే ఇలాగే కొంతమంది హీరోలు కూడా ఎట్లానే చేయాలి మన తెలుగులో ఎట్లున్నది దురదృష్టం ఏంటంటే మన తెలుగులో ఆ రేంజ్లో ఎవరు లేరు రజనీకాంత్ గారు చూడండి తమిళనాడు అని చెప్పారు ఆయన తాను సంపాదించేటువంటి కోట్ల ఆస్తిని కూడా తన పిల్లలకి ఇవ్వను అని వాటి స్టేట్మెంట్ ఇచ్చాడు తాను తన చిల్డ్రన్కి అవసరమైనటువంటి వాళ్ళ కనీసం అవసరమైనటువంటి కొంత అమౌంట్ని వాళ్ళకి ఇచ్చి మిగతా అమౌంట్ అంతా కూడా ఒక ట్రస్ట్ రూపంలో పెడతాను ఎందుకంటే ఒక కండక్టర్ స్థాయి నుంచి కూడా కింద స్థాయి నుంచి కూడా రజనీకాంత్ గారు సినిమా ఫీల్డ్లోకి వచ్చే పెద్ద సూపర్ స్టార్ అయ్యారు తన కోసం టిక్కెట్లు కొన్నారు ప్రజలు సామాన్య ప్రజలు తన కోసం డబ్బులు వెక్కిచ్చారు టిక్కెట్లు కొన్నటువంటి ప్రజల వల్లనే తాను ఈ రోజున పోటీస్ రోడ్ అయ్యాడు కాబట్టి అటువంటి ప్రజల కోసం కూడా తాను సహాయం చేయాలి సేవ చేయాలని నిశ్చయించుకున్నానని చెప్పేసి రజనీకాంత్ గారు కూడా ఒక ట్రస్ట్ పెట్టారు తన తర్వాత కూడా ఆ ట్రస్ట్కి మొత్తం అతని ఆస్తుల్లో అధిక భాగం కూడా ట్రస్ట్ వెళ్తుంది దాని ద్వారా కూడా ప్రజలకు కూడా ఈ యొక్క సేవ అనేది కూడా జరుగుతుంది ఇది నిజం కూడా చాలా అద్భుతము మన తెలుగులో కనుక తీసుకుంటే మెగాస్టార్ చిరంజీవి గారు ఒక్కరే బ్లడ్ బ్యాంక్ అనేది పెట్టారు ఆయన తన స్థాయిలో కూడా సేవ చేస్తున్నారు మరి ఎందుకనో మిగతా హీరోలు ఎవరు కూడా ఆ స్థాయిలో కూడా మన తెలుగులో చేయట్లేదు ఫీజులు కట్టేయట విధంగా ఏ తెలుగు హీరోలు కూడా లేదు మోహన్ బాబు గారు ఒక్కరే ఆయన తనకు ఆల్రెడీ సొంతగా ఒక కాలేజీ ఉంది కాబట్టి తన కాలేజీలో ఆయన ఎటువంటి కుల మత విశేషాలు కూడా ఏం తెలుసుకోకుండా ఒక పేదవాళ్ళకి కొంతమందికి కూడా విద్యాదానం చేస్తున్నాడు మంచు మోహన్ బాబు గారు కానీ మిగతా వాళ్ళు ఎవరు కూడా మన దాంట్లో ఎవరు చేయట్లేదు తెలుగు ఫీల్డ్లో మన తెలుగు హీరోలు కూడా నేర్చుకోవాలి మన తెలుగు హీరోలు కూడా ఈ విధంగా కూడా యొక్క చదువుకోవాలని ఉండేటువంటి వాళ్ళకు కూడా ఫీజులు కట్టడం కానీ చదువుకునే వాళ్ళని ఎంకరేజ్ చేయడం కానీ పేద ప్రజలకు కూడా సహాయం కూడా చేసినట్టయితే వాళ్ళు సంపాదించేటువంటి సొమ్ముకు కూడా సార్థకత అనేది ఉంటుంది రజనీకాంత్ గారిని ఎట్లా ఆరాధిస్తారు అక్కడ హీరో కంటే ఎక్కువ అయింది రజనీకాంత్ గారి హీరో కంటే ఎక్కువ అలాగే సూర్య గారు హీరో కంటే ఎక్కువ అయింది సూపర్ స్టార్ హీరో స్టార్ హీరో అయినప్పుడు కూడా ఇంకా ఎక్కువ ప్రేమిస్తారు అక్కడ ప్రజలు ఫ్యాన్స్ అదేవిధంగా మన తెలుగు వాళ్ళు కూడా తెలుగు హీరోలు అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం మీరు కూడా మీ సంపాదనలో కొంత వెచ్చించండి కొంత జాలి కోట్ల రూపాయలు రెమీదీసుకునేటువంటి ప్రభాస్ లాంటి వాళ్ళు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము మీ సంపాదనలో కొంత ఈ పేద విద్యార్థులకు వెచ్చించండి టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళకి డాక్టర్ కోర్సులు అయితే ఇంజనీరింగ్ కోర్సులు అయితే మీరు ఫీజులు కట్టడం ద్వారా వాళ్ళని ఎంకరేజ్ చేయండి అని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఓకే సో